ఆంధ్రప్రదేశ్లోని అమరావతి జిల్లాలో ఉన్నటువంటి ఉండవల్లి గృహలు ఇవి ఇక్కడ చాలా ఫేమస్. ఎందుకంటే 420వ శతాబ్దం నాటి ఈ గృహలు ఏవైతే ఉన్నాయో, చారిత్రక కథనం ప్రకారం చూసుకుంటే ఈ ఉండవల్లి గృహాలు అనేవి బౌద్ధులకు నివాస స్థలాలుగా అయితే మారడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని రహస్య మార్గాల ద్వారా కూడా వేరే వేరే దేవాలయాలకైతే కనెక్టివిటీ అనేది ఉందని చెప్పేసి కొన్ని మార్గాలను అయితే మూసేయడం అయితే జరిగింది. ఇక్కడ కొచ్చి చూస్తే తప్ప ఈ ఇక్కడ ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కొన్ని కొన్ని దృశ్యాలు అయితే కనుక ఎప్పటికీ ఎవరు కూడా మర్చిపోలేరు. ఎందుకంటే అంత బాగుంటాయి. ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మూడవ అంతస్తులో ఉన్నటువంటి స్వామివారి చుట్టూ ఉన్నటువంటి గోడలకు చెక్కబడినటువంటి శిల్పాలు అయితే చాలా బాగుంటాయి. మీరు డైరెక్ట్గా వచ్చి చూస్తే తప్ప అర్థం కాదు. ఇప్పుడైతే మనం మ్యాక్సిమం అయితే కవర్ చేస్తున్నాం. కానీ పడుకున్నటువంటి ananthapadmanabha swamy విగ్రహమే ఒక 20 అడుగుల పైగా అయితే ఉంటుంది. చాలా భారీ ఆకారంలో అయితే ఇక్కడైతే చెక్కడం అయితే జరిగింది. ఇది ఏకశిల అని చెప్పేసి చెప్తారు. ఎందుకంటే ఇంత చిన్న మార్గంలో స్వామివారిని తీసుకొచ్చి బయట నుంచి తీసుకొచ్చి పెట్టే వీలైతే అస్సలైతే కనిపించదు మనకి. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి విగ్రహాలు అవన్నీ కూడా ఈ ఇసుక కొండ ఏదైతే పిలుస్తున్నారో దానికే ఈ స్వామివారిని అయితే మలచడం అయితే జరిగింది. స్వామివారి తీరు కూడా ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది.
స్వామివారు అయితే యోగ నిద్రలో ఉన్నట్టుగా అయితే మనకు కనిపిస్తుంది. అంటే పూర్తిగా కళ్ళు మూసినట్టు కాదు, తెరిచి చూస్తూనే ఉన్నారు. కానీ ఒక నిజంగా ఆశ్చర్యం ఏంటంటే స్వామివారిది ఎడం చేయి అయితే ఈ విధంగా పైకి చూపిస్తుంది. కుడి చేయి, ఈ కుడి చేయి ఏదైతే ఉందో అది ఈ విధంగా అయితే ఉన్నది. ఇది పొజిషన్ ఈ విధంగా అయితే ఉన్నది. కానీ ఎందుకు ఈ విధంగా చెయ్యి అనేది పైకి అనేది ఉందనేది ఇప్పటివరకైతే ఎవరు చెప్పింది అయితే లేదు. ఎందుకంటే స్వామివారి నాభి నుంచి అయితే అట్లా ఆ విధంగా చేసి బ్రహ్మదేవుడు అక్కడైతే ఉన్నారు. కానీ స్వామివారి చెయ్యి ఎందుకు పైకి అనేది అనేది తెలియదు. అందే ఈ చెయ్యి తల కింద కూడా కాదు, చెవి వరకే వచ్చేసి ఇక్కడ వరకు అయితే ఆగింది. ఇక చూసుకుంటే అసలు ఇంత భారీ శిలని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కూడా అసలు సాధ్యం కాని విషయం ఇది. ఎందుకంటే చూస్తున్నారు కదా స్తంభాలు ఇవన్నీ ఉన్నాయి, కానీ ఇక్కడ ఈ లోపల ఉన్నటువంటి ఈ రాతికి ఈ మొత్తం భారీ శిలనైతే తొలచడం అయితే జరిగింది. స్వామివారి విగ్రహాన్ని అయితే తొలిచారు. కానీ ఇంత పెద్ద విగ్రహం అయితే రాష్ట్రంలో మనం 2-3 చోట్ల అయితే చూడొచ్చు. కేరళ ఒకటి, తమిళనాడు ఇంకోటి, తిరుపతి దగ్గరలో కూడా ఒకటి ఉందని చెప్పేసి అంటున్నారు. ఈ ananthapadmanabha swamy విగ్రహాన్ని ఇక్కడ ఉండవల్లిలో మరొకసారి అయితే దర్శించుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడికైతే వచ్చి చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రదేశం ఇక్కడైతే చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా చాలా బాగుంది. వీడియోలు కూడా అంత బాగా కనిపిస్తుందని అనుకుంటున్నా.
Undavalli Gruhalu అని చెప్పేసి వినడమే తప్ప మనం ఇప్పటివరకు చూసింది లేదు. మనం వెనక్కి కనబడుతుంది లొకేషన్ మొత్తం అదే Undavalli గృహలు అని చెప్పేసి. మనకి విజయవాడ నుంచి ఖచ్చితంగా ఒక 6 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ గృహలు అయితే ఉన్నాయి. మనకి ఇది కనిపిస్తున్నటువంటి కింది భాగంలో ఉన్నటువంటిది ఇదొకటి. ఇక పైన మనకు కనిపిస్తున్నటువంటి అక్కడైతే ఏదైతే ఉందో అది మొత్తం 4 అంతస్తులతో అయితే నిర్మాణం చేసి ఉంది. ఇది ఒక ఇసుక కొండని తొలిచి ఏకశిలగా నిర్మించబడినటువంటి కోట. ఇది గృహలన్నింటిలో కల్లా అతి పెద్దదైనటువంటి ఏకశిల కోట ఈ ఉండవల్లి కోట. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కోట ముందు భాగం ఏదైతే ఉందో ఇక్కడ మనం బ్రహ్మదేవుణ్ణి అయితే మనం చూడొచ్చు ఈ భాగంలో. అదేవిధంగా మధ్య భాగంలో వచ్చేసి పార్వతీ పరమేశ్వరులు అయితే ఉన్నారు. ఈ చివరి భాగం అనేది ధ్వంసమైపోవడం వల్ల మనకైతే ఏం కనిపించట్లేదు ప్రజెంట్గా అయితే. వీటికైతే 3 ద్వారాలు అయితే ఉన్నాయి వెళ్ళే మార్గాల్లాగా, 2 స్తంభాలు మధ్యలో ఉన్నటువంటిది మనం చూసుకుంటే వీటిని పూర్వం బౌద్ధులు తమ యొక్క నివాస స్థలాలుగా అయితే ఉపయోగించడం అయితే జరిగిందని చెప్పి చరిత్రకారులు అయితే చెప్తున్నారు. మనం పైన చూస్తే ఇక్కడ బౌద్ధులు నివసించినటువంటి ఆధారాలు కూడా మనకి ఇక్కడ లభ్యమవుతాయి. ఇది ఒక చిన్న భాగం మాత్రమే. మనకు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చూసుకుంటే కనుక మొత్తం కూడా కానాలు 9 అయితే కనిపిస్తుంది. మనకు లోనకు చూసుకుంటే ఇది ఒక మార్గం లాగా అయితే ఏం లేదు, ఇక్కడ వరకు ఎండ్ అయిపోయింది. ఇది మరొక మార్గం. చూడ్డానికైతే చాలా బాగుంటుంది.
బహుశా ఇక్కడ ఉన్నటువంటి గబ్బిలాల్ని తరమడం కోసం ఈ గృహలో అయితే నిప్పు పెట్టడం అయితే జరిగింది అనుకుంటా. మొత్తం పొగ వాసనతో నిండుంది. అదేవిధంగా మనం గబ్బిలాలు కూడా చూడొచ్చు. ఇక్కడైతే మనకి ఏలాడుతున్నాయి చూడండి అండరాత్కి. ఇవన్నీ గబ్బిలాలు. ఇది మనం చూస్తున్నటువంటి కింద అంతస్తు. మొదటి అంతస్తు నుంచి మనం పైకి ఎక్కిన తర్వాత ఇవి మెట్లు పైకి ఎక్కడానికి. ఇదే రెండో అంతస్తు. మనకి కనిపిస్తున్నటువంటి ఈ ఉండవల్లి కోట నుంచి ఇతరితర దేవాలయాలకి మార్గాలు కూడా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక సొరంగ మార్గం అని చెప్పేసి ఆర్కియాలజిస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని అయితే మూసివేయడం అయితే జరిగింది. సిమెంటు బ్రిక్స్తో అయితే మొత్తం ప్లాస్టింగ్ చేసి మూసేశారు. ఇలాంటి ఇంకా 2-3 కూడా ఉన్నాయి. వీటి గుండా దేవాలయాలకు వెళ్ళడానికి అయితే మార్గాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. కొంతమంది ఇక రిస్క్ చేసి వెళ్ళే ప్రయత్నంలో ఏమైనా ప్రమాదం జరుగుతుందని ముందస్తుగానే వీటిని అయితే మొత్తం మూసేయడం అయితే జరిగింది. మనం ఇప్పుడు రెండో అంతస్తులోకి అయితే వెళ్ళి అందులో ఏమున్నాయో ఒకసారి చూద్దాం మొత్తం. ఇక్కడైతే ఒక ద్వారం అయితే ఉంది లాక్ చేసి. చాలా అద్భుతంగా అయితే ఉంది. మనకి ఇక్కడ విఘ్నేశ్వర స్వామి అయితే ఇక్కడైతే ఉన్నారు. ఈ ఏకశిలాకే స్వామివారిని చెక్కి ఉండొచ్చు.
అదేవిధంగా బ్రహ్మదేవులు, ఇంకా ఈ స్వామి పేరేందో మనకు తెలియదు. పైన కూడా ఎక్కడ చెక్కినట్టు లేదు. బహుశా ఇవన్నీ ఎందుకు మూసేశారో తెలియదు మనకి. ఇక్కడైతే నరసింహస్వామి వాళ్ళు కూడా చిత్రీకరించడం జరిగింది. అయితే మనకి విష్ణుకుండలి కాలం నాటి, రాజుల కాలం నాటి ఏదైతే ఈ కోట నిర్మించబడి ఉండొచ్చు అని చెప్పేసి, గుప్తుల కాలం నాటిది అని చెప్పేసి చెప్తున్నారు. క్రీస్తు శకం 400 నుంచి 420 ఆ ప్రాంతం నుంచి 600 కాలం నాటి మధ్యలో అయితే ఈ కోట నిర్మాణం జరిగి ఉండొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది కోట. అందులోనూ మనకి ఈ కోటని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులకైతే ఈ కోటనైతే అంకితం ఇవ్వడం అయితే జరిగింది. అందుకనే మనకి ఎక్కడ చూసినా కానీ త్రిమూర్తుల విగ్రహాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. రెండో అంతస్తు పూర్తయిన తర్వాత మధ్యలో భాగంలోనే మనకి మెట్ల మార్గంలో అయితే మూడో దానికి అయితే ప్రవేశం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ప్రతి చోట కూడా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి రామానుజాచార్యులు, ఇంకా ఇతరితర సేవకులు ఎవరైతే ఉంటారో విష్ణుమూర్తికి సంబంధించిన దేవతామూర్తులు అన్నీ కూడా ఇక్కడ రాతికైతే చిత్రీకరించడం అయితే జరిగింది. ఇప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి ఏదైతే ఉందో ఆ తడక భాగం ఏదైతే ఉందో అవతలే ananthapadmanabha swamy యొక్క పెద్ద భారీ విగ్రహం అయితే మనం చూడొచ్చు.
మనం చూసినట్టయితే ప్రతి స్తంభం మధ్యలో కూడా ఒక ఆకారాన్ని అయితే తొలిచి చూడడం అయితే చూడొచ్చు. మీకు ఇప్పుడు కనిపిస్తున్నటువంటిది ఇది చాలా విచిత్రంగా అయితే ఉంటుంది. ఒకటి తలకిందులుగా, మరొకటేమో సమాంతరంగా అయితే ఉన్నది.
నాలుగో అంతస్తుకు వెళ్ళే మెట్ల మార్గంలో అయితే తాళ్లతో కట్టి నో ఎంట్రీ బోర్డు అయితే పెట్టడం అయితే జరిగింది. పైకెక్కి చూసినా మనకి ఒక గదుల వారీగా అయితే మనకు కనిపిస్తాయి. చూస్తున్నారు అక్కడ పైన కూడా నో ఎంట్రీ బోర్డు అయితే ఉంది.